ఓం ఐం హ్రీం శ్రీం లింగధారిణ్యై నమః. అమ్మవారు భూమండలంలో నూట ఎనిమిది శక్తిపీఠాలను ఏర్పాటు చేసుకుంది. పూర్వం సతీదేవి తన శరీరం విడిచిపెడితే ఆ సతీదేవి శరీరాన్ని శివుడు తన భుజం మీద వేసుకుని తాండవమాడాడు. దేవీ భాగవతంలో అద్భుతమైన కథ ఇది. శివుడు సతీ శరీరాన్ని భుజం మీద వేసుకుని ఉన్మాదంతో తిరుగుతూ ఉంటే లోకాలన్నీ కంపించిపోయాయి. అకాల ప్రళయం వచ్చింది. దాంతో దేవతలంతా పరుగు పరుగున విష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెడితే సతీ శరీరం భుజం మీద ఉన్నంత వరకు శివుడికి ఈ ఉన్మాదం తప్పదు, కాబట్టి ఆ శరీరాన్ని ముక్కలు చేసేస్తానని విష్ణుస్తు త్వరయా తత్ర ధనురుద్యమ్య మార్గణైః, మార్గణైః అంటే బాణాలతోటి విష్ణుమూర్తి మహావేగంగా వచ్చి ధనుస్సుకి బాణాలు ఎక్కుపెట్టి అవయవాలన్నీ ముక్కలు ముక్కల కింద కొట్టేశాడు ఆ శరీరాన్ని. అవి భూమి మీద నూట ఎనిమిది చోట్ల పడ్డాయి. అవి నూట ఎనిమిది శక్తిపీఠాలు. వాటిల్లో పద్దెనిమిది బాగా ప్రసిద్ధికెక్కాయి. ఆ పద్దెనిమిదిలో అత్యంత ప్రసిద్ధికెక్కిన శక్తిపీఠం నైమిషారణ్యం. నైమిషే లింగధారిణి. ఈ లింగధారిణీదేవి అనే పేరుతో లలితాదేవి అక్కడ కొలువయ్యున్నది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఉత్తమ పీఠం. ఈ లింగధారిణి మంత్రాన్ని ఐం హ్రీం శ్రీం అనే బీజములతో కలిపి నలభై రోజులు జపిస్తే సంతానం కలిగి తీరుతుందని. ఓం ఐం హ్రీం శ్రీం లింగధారిణ్యై నమః, ఇది మంత్రం. నైమిషారణ్యంలో ఉన్న లలితాదేవి లింగధారిణి యొక్క మంత్రం ఇది. ఈ మంత్రాన్ని శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ మొదలుపెట్టి నలభై రోజుల పాటు ఏకధాటిగా రోజు నూట ఎనిమిది సార్లు చొప్పున జపం చేసి ఆవు పాలు అమ్మవారికి నివేదన చేసి ఆ ఆవు పాలు ప్రసాదంగా స్వీకరిస్తే వాళ్ళకి సత్సంతానం కలుగుతుంది. ఈ లింగధారిణి మంత్రం నలభై రోజుల పాటు రోజు నూట ఎనిమిది సార్లు చేస్తూ అమ్మవారు లలితాదేవి పటాన్నో రూపాన్నో పెట్టుకుని ఆవు పాలు నివేదన చేసి తాగాలని చెప్పాం కదా. ఆడవాళ్ళకి చాలామందికి బయట ఉండే రోజులుంటే ఏం చేయాలని, అలాంటప్పుడు నాలుగు రోజులు ఆపేసి ఐదో రోజు నుంచి మళ్ళీ కొనసాగించండి. లింగధారిణి మంత్రం మంచి సంతానాన్ని ఇస్తుంది. అది కూడా పాడైపోయే పిల్లలు కాకుండా సత్సంతానాన్ని ఇస్తుంది అన్నమాట. ఈ నలభై రోజులు నియమం ఏమిటంటే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా మాంసాహారం నిషేధం, మద్యపానం నిషేధం, మసాలా పదార్థాలు తినకుండా సాత్విక పదార్థాలు తినాలి. అలా తింటేనే మంత్రం సక్రమంగా ఫలిస్తుంది. గురూపదేశం పొంది చేసిన ఈ మహామంత్రం వల్లే పూర్వం వశిష్ఠ మహర్షికి నూరుగురు కొడుకులు పుట్టారు. అందులో శక్తి అనే మహర్షి చాలా ప్రసిద్ధికెక్కాడని కూడా మనకి సౌర పురాణం ద్వారా తెలుస్తుంది.
అమ్మవారు నైమిషే లింగధారిణి అని పేరు కలిగినటువంటి అమ్మవారు తనంత తానే లోకంలో సంచారం చేసి సంతానాన్ని ప్రసాదించే దేవతని నేను అని చెప్పుకుందట. సాధారణంగా అమ్మవారు నేను సంతానాన్ని ఇస్తానని చెప్పదు, కానీ లింగధారిణి చెప్పింది. చెప్పకపోతే ప్రజలకు తెలియదు గనక. గోమతీ నదీ తీరంలో వెలిసిన అత్యద్భుత శక్తిపీఠం అది. ఈ మంత్రాన్ని మరొక్కసారి ఉచ్చారణ చేసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం లింగధారిణ్యే నమః. ఎప్పుడు మొదలు పెట్టాలి? మంగళవారం కానీ శుక్రవారం కానీ. ఎన్నాళ్ళు? నలభై రోజుల పాటు, రోజు నూట ఎనిమిది. నివేదన ఆవు పాలు. నలభై రోజుల్లో అడ్డొస్తే నాలుగు రోజులు ఆపేసి ఐదో రోజున చేయటం, మైలు వస్తే ఆపేసేయటం, మళ్ళీ మొదలు పెట్టుకోవటం శుద్ధి అయ్యాక. మాంసాహారం, మద్యం ఇవి ఈ పారాయణ కాలంలో నిషేధం. ఇళ్లల్లో చేసుకుంటే నలభై రోజులు, డైరెక్ట్గా నైమిషారణ్యం వెళ్ళి జపం చేస్తే మూడే మూడు రోజులు, రోజు వెయ్యి ఎనిమిది సార్లు జపం చేస్తే చాలు. గోమతిలో స్నానం చేసి నైమిషారణ్యంలో అమ్మవారి సన్నిధానిలో సన్నిధానంలో కానీ ఎక్కడో చాట నదీ తీరంలో కానీ వెయ్యి ఎనిమిది చేస్తే చాలా తొందరలో సత్సంతానం కలుగుతుంది. పూర్వం శ్రీకృష్ణుడు సత్యభామకి సంతానం కలగకపోతే సంతానం కలగడం కోసం స్వయంగా అమ్మవారిని అర్చన చేసినట్టుగా మనకి పురాణాల ద్వారా తెలుస్తోంది. కృష్ణుడంతటి వాడు ఆరాధించిన అత్యంత పవిత్రమైన మంత్రం ఇది. ఇంకా శీఘ్ర ఫలప్రదానికి మంత్రానుష్ఠానం చేసిన వాళ్ళు ఏదైనా వస్తువు లోహం కానీ, అంటే బంగారం వెండి లాంటివి కానీ, లేదా వస్త్రాలు కానీ దానం చేస్తే తొందరగా మంత్రం ఫలిస్తుంది. మరోసారి మంత్రోచ్చారణ చేసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం.